చూసుకున్నట్లయితే తెలంగాణలో కీలక ఉద్యోగిని అయితే పట్టుకోవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తూ ఇక్కడ ఉన్న పాండురంగారావును లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు అయితే పట్టుకున్నారు. సో ఈయన అయితే పట్టుకోవడం అయితే జరిగింది. అయితే ఏసీబీ డిఎస్పీ కృష్ణయ్య గౌడ్ తెలిపారనమాట. జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలంలోని రాజశ్రీ గార్లపాడు గ్రామంలో 35 లక్షల నిధులతో మైనార్టీ కమిటీ హాల్ నిర్మాణం అయితే చేపట్టడం జరిగిందనమాట. నిర్మాణం పూర్తయిన 6 నెలలు గడుస్తున్న బిల్లు రాకపోవడంతో పంచాయతీరాజ్ ఏఈ పాండురంగారావుని కాంట్రాక్టర్ అహ్మద్ అయితే హుస్సేన్ కలిసి ఈ నేపథ్యంలో ఆయన ఎన్నోసార్లు బతిమాలారు. బిల్లులు చేయాలంటే ₹1,00,000 ఇస్తే తప్ప చేయనని పాండురంగారావు అయితే మొండికేశారు. చేసేదేమి లేక బిల్లుల కోసం 50,000 ఇస్తానని ఒప్పందం చేసుకున్నారు. తర్వాత ఏసీబీ అధికారులకు ముందస్తు సమాచారం అందించారు. యథావిధిగా పాండురంగారావు కాంట్రాక్టర్ ఫోన్ చేసి 50,000 ఎక్కడ ఉన్నాయని చెప్పేసి, అంటే ఎక్కడ ఇమ్మంటారని చెప్పేసి అడిగారు. ఎర్రవల్లి చౌరస్తాలో ఒక షాపు నందు ఇవ్వాలని చెప్పారు. ప్లాన్ చేసిన కాంట్రాక్టరు పాండురంగారావుకి 50,000 ఇస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే కీలక మనకు ఉద్యోగిని అయితే పట్టుకోవడం జరిగింది. అందువల్ల తెలంగాణలో ఉద్యోగులందరూ కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఎవరు కూడా ఇటువంటి అయితే చేయొద్దని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.